అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. యెషయా 51:11. యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. వారు సంతోష ఆనందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఆమేన్. Praise lord. కీర్తన 49:7-8 వచనాలు చూస్తే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. కీర్తన 103:4లో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. అలాగే విలాప వాక్యాలు 3:58లో ప్రభువా నా జీవమును విమోచించితివి అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కీర్తన 49:15 పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. రోమా 6:8-12 వచనాలు చూస్తే, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. Praise lord. ఈ లేఖన భాగాలు మనం బాగా బాగా పరిశీలించినట్లయితే మన ప్రాణము, మన జీవము పాపము నుండి, సమాధి నుండి, పాతాళ బలము నుండి విమోచింపబడుటను మనం చూస్తున్నాం. ఎవరు విమోచిస్తున్నారు, ఎలాగ విమోచిస్తున్నారు అని చూస్తే, మరి మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపంలో ప్రాయశ్చిత్తమై ఉండటానికి తన కుమారుణ్ణి పంపినాడు దేవాది దేవుడు. అందుకే మొదటి తిమోతి 2:5-6 వచనాలు చూస్తే, నరులకును మన దేవునికి మధ్యవర్తిగానున్న యేసు క్రీస్తు వారు అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను. Praise lord. ఎఫెసీ 1:4 ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుతున్నది, కలిగి ఉన్నది. తీతు 2:14 వచనం, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి తన కోసము మనలను పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అప్పగించుకొనెను. హెబ్రీ 9:15 అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినాడు. చివరిగా మరో మాట మొదటి పేతురు 1:18-19 వచనాలు చూస్తే, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడితిమి. Praise lord. ఇటు రీతిగా విమోచింపబడిన వారి తలల మీద నిత్య సంతోషం, అది వర్ణనాతీతం, మహిమాన్వితమైనది. ఒకరికి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కన్నా అధికమైన సంతోషం అది. పెండ్లి కుమారుడు పెండ్లి కుమారుని చూచి సంతోషించినట్టు సంతోషం కంటే మిన్నైన సంతోషం అది. ఒక రాజు తాను విజయం సంపాదించుకుని యుద్ధ భూమి నుండి వస్తున్నప్పుడు సంతోషం కంటే అధికమైన సంతోషం అది. అందుకే అనేక మంది భక్తులు ఆ సంతోషం కొరకు వారి ప్రాణాలను సహితము ఫనంగా పెట్టడానికి మరి తెగిస్తూ ఉన్నారు. అవును, ఆమేన్. అట్టి సంతోషం నీవును కలిగి ఉన్నావా? దేవుని నుండి విమోచన అనుభవించినావా? లేకుంటే మరి మానవాళి విమోచన కొరకు దేవాది దేవుని చేత పంపబడిన యేసుక్రీస్తు వారి పాదాల చెంతకు చేరుకో. ఈ దినమే, ఈ క్షణమే. ఇక ఆలస్యం చేయొద్దు. మరుదినం నీది కాదు, మరుక్షణం నీది కాదు. నీ దుఃఖం నిట్టూర్పు తొలగిపోవాలి అంటే, సంతోష ఆనందము గలవారు కావాలి అంటే, మరి ఆ పరమశియోనుకు నీ ప్రాణం జీవముతో ప్రవేశించాలి అంటే మరి ఒకే ఒక్క మార్గం, దేవాది దేవుడు ఏర్పరిచిన ఏకైక మార్గం యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పాదాలను శరణు వేడుకొని ఇక్కడ భూమి మీదను అక్కడ పరమందును ఆ నిత్య సంతోషం నీ సొంతం చేసుకో. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, సమాధి నుండి నా ప్రాణాన్ని, పాతాళ బలము నుండి నా ప్రాణాన్ని, పాపము నుండి, శాపము నుండి, అపరాధముల నుండి విమోచించి మా జీవాన్ని విమోచించి నిత్య సంతోషం మా తలల మీద ఉండునట్లు చేసిన నీ ప్రేమకై, నీ కృపలకై స్తుతులు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దేవా, ఇంకను అట్టి విమోచనము పొందక నిత్య సంతోషములను అనుభవించలేనట్టి అనేకులకును దయచూపి నీ కృపను అనుగ్రహించి సంగీత నాదములతో నీ రాజ్య ప్రవేశము చేయునట్టి ఆ కృపను, ఆ దయను అనుగ్రహించమని, ఆ గొప్ప భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.